మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని విషయాల మీద ఎస్పీ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఒక నిర్బంధ వ్యవస్థ, అంటే brs కార్యకర్తలను ఏ విధంగానైనా సరే భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళను ఆగమాగం చేయాలి, వాళ్ళ పార్టీని ఇబ్బందికరమైన పరిస్థితులకు తోలేయాలి, లేదంటే చాలామంది జాయిన్ అవుతున్నారు ఆ పార్టీలో, brs పార్టీ వైపు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయడం కోసం మరి ఇక్కడ ఒక నిర్బంధ వ్యవస్థ అనేది జరుగుతూ ఉంది. దానికి మరి ఎమ్మెల్యే గారి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటన, ఎందుకంటే మొన్న చాలామంది కూడా మరి brs పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అది జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి మనసు పడతలేనట్టుంది. మళ్ళీ గతంలో కూడా కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు పోరాటం చేసి తెచ్చిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా కూడా గతంలో ఉన్న ఎస్పీ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి తదనంతరం కూడా మరి నిన్న కూడా మళ్ళీ అదే వ్యాఖ్యలను రిపీట్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు మరి మీద కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నియోజకవర్గ ప్రజలకు ఆయన ఏం సమాచారం ఇస్తుండో మాకు అర్థమవుతలేదు. ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తి ఇష్టం వచ్చిన రీతిలో మాటలు మాట్లాడితే అతని కింది నాయకులకు ఏం సందేశం ఇస్తున్నాడో అర్థం కాని పరిస్థితి నెలకొంది. దానికి డెఫినెట్గా కౌంటర్ వస్తుంది. నీ మాటలను బట్టి ఎమ్మెల్యే గారు మీ మాటలను బట్టి డెఫినెట్గా brs పార్టీ నాయకులు కౌంటర్ ఇస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కౌంటర్ ఇచ్చిన వాళ్ళకల్లా బెదిరిస్తా అంటే భయపడేటోళ్ళు ఎవ్వరు కూడా లేరుడా. కేసులకు భయభ్రాంతులకు గురి చేస్తే భయపెట్టేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు. పోలీస్ స్టేషన్లను కూర్చుండబెట్టుడు, పోలీస్ స్టేషన్ల పోలీసులతో మేము ఇబ్బంది పెడతామని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. మాకు చట్టం మీద నమ్మకం ఉంది, రాజ్యాంగం మీద నమ్మకం ఉంది. అందుకే ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది. ఎక్కడైతే ఎవరినైతే భయభ్రాంతులకు గురి చేస్తూ బైండ్ ఓవర్లు చేస్తూ కేసులు పెట్టేయాలని ప్రయత్నం చేస్తుండ్రో మీ చిలిపి చేష్టలకు ఎవ్వరు కూడా ఇక్కడ భయపడటం లేదు. కేసీఆర్ గురించి కానీ కేటీఆర్ గురించి కానీ మా నాయకుల గురించి ఒక్క మాట మాట్లాడినా సహించదు లేదని కూడా ఎమ్మెల్యే గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఇది ఒక ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మీరు మాట్లాడేటానికి హక్కు ఉన్నప్పుడు మాకు కూడా మాట్లాడే హక్కు ఉంటుంది. మీరు మాట్లాడడం తగ్గించండి, మీరు మాట్లాడడం మర్యాదగా మాట్లాడండి. మీరు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా సమాధానం చెప్తాం. కానీ మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి రెట్టింపు అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా మా నాయకులు తయారైనారు. మీరు బెదిరిస్తే భయభ్రాంతులకు గురయ్యేటోళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నేను ఎస్పీ గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మరి మేము ఇచ్చిన పిటిషన్ల మీద మీరు చర్యలు తీసుకోవాలి. మేమేమి ఇచ్చినాం? నిన్న మా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టి వాళ్ళని ఇబ్బంది గురి చేసిండ్రు. మరి ఎమ్మెల్యే గారు మాట్లాడింది కదా, ఎమ్మెల్యే వ్యాఖ్యల మీద కూడా పిటిషన్ ఇచ్చినాం, చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి, మా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కానీ ఫస్ట్ ఎమ్మెల్యే గారు మాట్లాడితే దాన్ని కౌంటర్ ఇస్తే కూడా చర్యలు తీసుకుంటా అంటే ఇక్కడ ఊరుకునేది కూడా ఎవరు లేరు. అదేవిధంగా మాకు నిన్న జాయిన్ అయిన స్వామి నాయక్ అతనికి బెదిరింపు కాళ్ళు. ఎందుకంటే బెదిరించుడు? ఇది ప్రజాస్వామ్యం, ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, ఏ పార్టీలకైనా మారొచ్చు. దాంట్లో మీరెవరు చెప్పడానికి? మీరు పోలీసు వాళ్ళని పంపించి నిన్ను జైల్లో చెరసాల లెక్క పెట్టిస్తాం, ఊచలు లెక్క పెట్టిస్తాం, ఇదేం భాష అండి? ఎందుకు? ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలకైనా ఎవరైనా పోవచ్చు. భయభ్రాంతులకు గురి చేస్తే మిగతా వచ్చే వాళ్ళు ఆగిపోతారు అనుకుంటున్నారు. ఏం ఆగిపోరు, ఇంకా చాలామంది జాయిన్ అయ్యేది ఉంది, చాలామంది brs పార్టీలకు వస్తున్నారు. మీ కేసులకు కానీ, మీ భయభ్రాంతులకు కానీ, మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితులకు కానీ ఎవరు ఇక్కడ భయపడటం లేరు. మీరు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు గారి మీద గిట్ట అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నాము. భయపడే ప్రసక్తి లేదని కూడా చెప్తున్నాం. ఎస్పీ గారు కూడా చెప్పినాం మేము మర్యాదగా, ఎందుకంటే ఎస్పీ గారి మీద లేకుంటే ఈ చట్టం మీద, ఈ న్యాయం మీద నమ్మకం ఉంది కాబట్టి ఒక పిటిషన్ ఇచ్చి మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఆ పిటిషన్ మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.